అయిపోయిన కార్యక్రమం అయిపోయింది. రవీందర్కు వాళ్ళు
చెప్తే రవాణా అందరు ఉన్నారు కదా.
చెప్తే మేము నాకేముంటే ఫోన్ చేయి. మల్లేశం కన్నా చెప్పు, రవికి చెప్పు. ఏమున్నా కానీ చెప్పు నాకు.
ఎయిత్ డ్రాప్ అవుట్ అంటే పాపను కూడా చదివి
చేయొచ్చు.
ఎన్ని ఇయర్స్ అయిందమ్మా నువ్వు డ్రాప్ అవుట్ అయ్యి?
ఎంత 3 ఇయర్స్ అంటే
3 years, 2-3 years అంటారు.
ఆర్థికంగా ఇబ్బందే అదేం సార్.
ఏం కాదు.
మాట్లాడదాం ఆ అమ్మాయి కోసం కూడా మాట్లాడదాం.
వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేక ఆరోగ్యం సంవత్సరం పై నుంచి
మాట్లాడదాం.
8th 9th drop out ఉంటే
ఏదైతే
అచ్చా అచ్చా,
మనం రెసిడెన్షియల్ వేస్తే సెట్ అవుతుంది.
మాట్లాడతాం, ఇద్దరిది మాట్లాడదాము. మీరు అందరు డిసైడ్ చేయండి ఫస్ట్ అయితే.
ఓకే సార్.
పెద్ద మనుషులు అందరు, ఊరు పెద్ద మనుషులు అందరు డిసైడ్ చేస్తే
ఆలోచన అదే ఉంది సార్, ఒక కంటిన్యూ చేసి శివ సార్ అన్నట్టు అట్లా చేపించచ్చు అని అనుకున్నాం.
చేపిస్తే ఇంకా వాళ్ళు ఒక గాడిలో పడతారు.
అదే
వాళ్ళ కాలేజ్ అయిపోయేంత వరకు ఇక అక్కడనే వాళ్ళకు సేఫ్టీ ఉంటుంది, మంచిగా చదువుకునే భవిష్యత్తు కూడా ఉంటుంది కదా.
దాంట్లో పడతారు.
ఎవరు లేరు సార్ వాళ్ళకు.
మేము అందరం ఉన్నామమ్మా,
మనమే ఉండాలి సార్.
మేమున్నా.
తప్పకుండా మేము చేస్తాం.
తమ్ముడు వాయే, మరదలు వాయే, ఎవరు పిల్లలు అవుతారు.
నిన్న జరిగిన బస్సు ప్రమాద సంఘటన చాలా చాలా బాధాకరం. నేను ఈ కుటుంబాలకు అందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే హాజీపూర్ గ్రామంలో మరి నిన్న ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ ప్రమాదంలో చనిపోవడము, ఇద్దరు చిన్నపిల్లలు అనాథలు కావడము చాలా బాధాకరం. ఈరోజు తాండూరు మొత్తం కూడా శోక సముద్రంలో మునిగిపోయింది. తాండూరులో ఏ ఒక్కరు కూడా ఈరోజు బాధపడని వాళ్ళు లేరు. చిన్న పెద్ద అందరూ కూడా ఈరోజు ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఇటువంటి సంఘటన అనేది ఎవ్వరు కూడా మేము ఊహించలేదు. నేనైతే ఇప్పటి వరకు ఇటువంటి దుర్ఘటన చూడలేదు, వినలేదు. నిన్న తెలిసిన వెంబటే మరి ఈ కుటుంబాలు కావచ్చు, మన తాండూరు ప్రజలందరూ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈరోజు ఎంతో బాధపడుతూ ఉన్నారు. నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నా, ఈ కుటుంబాలకు ధైర్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ కుటుంబాలకు ఏదైతే లోటు ఉందో ఇది ఎవరు కూడా తీర్వలేనిది. అయినప్పటికీ మరి మా వంతుగా మేము ఏ విధంగా అయితే అండగా ఉండాలనో మేమందరం కూడా అండగా ఉంటున్నాం. అదేవిధంగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి మొన్న ఆలూరు సంఘటన మరవకముందే మరి నిన్న మరొక సంఘటన జరగడం చాలా బాధాకరం. నేను ఆ రోడ్డు పనులు మరి వెంబటే ప్రారంభించాలని చెప్పి, ఈ రోజు నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకొక సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మరి ప్రభుత్వం తీసుకోవాలి. అంతేకాకుండా ఈ చేవెళ్ళ రోడ్ అనేది మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు ఆయన కొడంగల్కి ప్రయాణించే రోడ్డు, మరి ఆయనకు కూడా తెలుసు ఈ రోడ్డు గురించి.
మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టెండర్లు పూర్తయి 900 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు పనులన్నీ కూడా మెగా అనే కంపెనీకి ఇవ్వడం జరిగింది. మరి ఎన్జిటిలో కొన్ని స్వచ్ఛంద సంస్థలు కేసులు వేయడం వల్ల ఆగింది. అయితే ఈ ప్రభుత్వం ఆ ఎన్జిటిలో కేసు నడుస్తున్నప్పుడు దాన్ని సరిగ్గా ఫాలో అప్ చేసి ఉంటే మరి ఎప్పుడో ఈ పనులు ప్రారంభమయ్యేటివి. ఈ ఆలూరు సంఘటన కావచ్చు, నిన్న జరిగిన మిర్జాపూర్ సంఘటన కావచ్చు, జరగకుండా మరి ఎన్నో ప్రాణాలను మనం కాపాడే వాళ్ళం అవుతుండే. ఇప్పటికైనా మరి 2 రోజులు 3 రోజుల ముందు మరి కోర్టు నుంచి కూడా క్లియరెన్స్ వచ్చింది కాబట్టి నేను తాండూరు ప్రజలందరి తరఫున, వికారాబాద్ జిల్లా ప్రజలందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ రోడ్డు పనులను వెంబటే ప్రారంభించి ఇంకొక సంఘటన జరగకుండా చూడండి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ.
నా పిల్లగాడు ఉన్నాడు జర్రా.
ఆగమైతున్నాడు వాడు జర.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.